సరే నేను చెప్పిన రోజు రండి మహారాజా అని చెప్పనేసి ఆయన చెప్తారు. ఆ కంభయ్య మహారాజు భట్రాచార్యులు వారు చెప్పిన రోజు వస్తారు. ఆయనకు మంత్రోపదేశం చేసి వారిద్దరు కూడా రెండు చిలుక శరీరాలు ఎంచుకొని ఆ శరీరాల గుండా ఆ సుదూర ప్రాంతాలకి దేవపుష్పాలు పూచే వనానికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కంభయ్య మహారాజుకి ఇక్కడికి రాబుద్ది కాదు, ఇక్కడనే ఉండాలని పట్టుబడతాడు. అప్పుడు లేదు నాయన, ఈ విద్య రంగనాథ స్వామి వారి సేవకు మాత్రమే వినియోగించమని మా తండ్రి మా గురువుగారి ఆజ్ఞ, కాబట్టి వెళ్ళాల్సిందంటే సరే ఈ రోజు నుండి రేపు వెళ్దాము, ఈ రోజు నుండి రేపు వెళ్దామని తాత్సారం చేస్తాడు. ఇంకా మందలిస్తాడు. మందలించడంతో ఇద్దరు వస్తారు. ఆ లోపల ఏమవుతుందంటే ఇంకా రాజు చనిపోయి ఉన్నాడు, అర్చకుడు చనిపోయి ఉన్నాడు, ఇంకా లేరు అని చెప్పని రాజ రాజభట్లు ఏం చేస్తారంటే అర్చకుడి శరీరాన్ని ఖననం చేసేస్తారు, రాజు శరీరాన్ని దహనం చేసేస్తారు. చూసినావా మహారాజా, నువ్వు చేసిన పనికి శరీరాలు లేకుండా పోయినాయి, మా గురువుగారు జీవించి ఉన్నంత వరకు సేవ చేయమని చెప్పినారు అని చెప్పినంటే ఇంకేం చేస్తాం స్వామి, మన ప్రాప్తం ఇంతే అంటారు. కాదనుకొని ఆయన ఏం చేస్తారంటే భట్రాచార్యుల వారు తన ఆత్మను ఒక పాము శరీరంలోకి పంపించుకుంటారు. ఎందుకంటే దీర్ఘ ఆయుష్ ఉన్నటువంటివి హంస, పాము, కాకి. కాబట్టి.